Hello everyone, welcome back to our channel. This is your Chandu. ముందుగా మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. ఇంటి దగ్గర ఉన్న దానికి ఇక్కడికి బ్యాక్గ్రౌండ్ డిఫరెన్స్ ఉంది. ఎక్కడున్నావు చందు అనుకుంటున్నారేమో. అన్ఎక్స్పెక్టెడ్గా, ఖచ్చితంగా అన్ఎక్స్పెక్టెడ్ అనే చెప్పచ్చు. అన్ఎక్స్పెక్టెడ్గా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట, నేను ప్రసు. అదేమిటో నేను వీడియోలో మీకు నేను చెప్తాను. ఇంతకు ముందు రోజు నిన్న అంటే దసరా ముందు రోజు అక్క బావ అక్కడికి వచ్చినారనమాట. ఇంకా మాతో పాటు మీరు కూడా రండి పీలేరుకి వెళ్దాము, మళ్ళీ నెక్స్ట్ డే వదిలేస్తాము అని చెప్పారనమాట అన్ఎక్స్పెక్టెడ్గా. సో అందుకే ఇంకా మేము కూడా వెంటనే వచ్చేసామన్నమాట. ఇంకా మార్నింగ్ లేచి మా దసరా పనులన్నీ కూడా స్టార్ట్ అయిపోయాయి. పిల్లలు ఇంకా జుట్టు మొహం వేసుకున్నారు చూడండి, ఇదిగో ఈ బ్లోడిడా. సో మేమైతే రెడీ అయిపోయినాం. ఇంకా వర్క్స్ అన్నీ ఏమేమి జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే రెడీగా ఉన్నాను. So let's go. మా బావగారు అరటి ఆకులు, మామిడాకులు కడుతూ బిజీ బిజీగా ఉన్నారు. మార్నింగ్ మార్నింగే ఇంటికి అల్లుడు వచ్చి మంచిగా ఇలాంటి వర్క్స్ అన్నీ చేసేవాలి. మా అక్కగారు స్నానం చేసుకొని అందరము కొత్త బట్టలు వేసేసుకొని రెడీ అయిపోయి అమ్మకి పూజ రూమ్లో హెల్ప్ చేస్తున్నారు. సో కలసం పెడతారు కదా, ఇంకా వాటికి అంతా రెడీ చేసిస్తున్నారు అనమాట. ఇక్కడ చూడండి పీట, ఫ్లవర్స్, చెంబు అన్నీ రెడీగా ఉన్నాయి. నేహ మూతి చూడండి, chocolate morning morning ice cream తింది, పిచ్చిదానిలాగా ఉంది అనుకోకండి. పీటకి ఫస్ట్ గంధంతో ఇలా స్వస్తిక్ని వేసి కుంకుమ పెట్టి పూజ మొత్తం స్టార్ట్ చేయాలి. పార్థు ఏంది నాన్న దానికి పసుపు అంతా ఏంది చీ గలీజ్. బొట్టు ఎవరు పెట్టింది నాన్న నీకు?
పెట్టుకున్నాడు.
పట్టు తీసేద్దాం పట్టు. అబ్బాయి నువ్వు బొట్టు పెట్టుకోకూడదు, పెట్టుకోకూడదు.
కుంకుమ పెట్టుకోవచ్చు కదా. కుంకుమ గంధము.
మా అక్క కట్టుకున్న బ్యూటిఫుల్ శారీ ఫ్రమ్ ముద్దుగుమాస్ కలెక్షన్.
బుధకు మాస్టర్.
ఇదేందో తెలుసా, డ్రమ్స్ వస్తానులా అదే ఆడింట్లో కూడా ఉంది. ఓ ఇట్లా కూడా ఎంత బాగా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. రోజా వీట నా నా నా. ఏయ్ ఏం పిల్లలు
C B
పర్పల్.
చెప్పు, how are you?
అంటే ఏ పక్కకు చెప్పు, తోకుండే చోట లేకపోతే ఈ పక్క తోకొస్తుంది అనుకుంటా.
Good morning, happy Dasara to all.
తోక ఇట్లే రావాలి కదా.
నాకు కన్ఫ్యూజ్ అక్క, అది తెలీదు.
Wow, super.
ఒకసారి పిన్నిని అడుగు.
Good morning పిన్ని. పిన్ని గుడ్ మార్నింగ్ చెప్పు.
లాస్ట్ టైం కూడా ఎట్లా పెట్టినా మా మళ్ళా మార్చిన. Good morning.
Dasara, happy Dasara పిన్ని.
ముందర షో చూసుకో పిన్ని, మూసి పెట్టుకో.
కన్నీ హ్యాపీ దసరా. నోట్లో చేది చెప్పు, హ్యాపీ దసరా.
ఇలా అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క వర్క్లో వాళ్ళ వాళ్ళ వర్క్స్లో బిజీగా ఉన్నారు. ఇంకా అమ్మ అయితే కిచెన్లో ఇంకా ప్రసాదాలు అది ఇది ఏదో ఒకటి చేయాలి కదా, అవన్నీ చేస్తూ ఉన్నారనమాట. ఇంక ఇక్కడ కలసంకి పెట్టడానికి బ్లౌజ్ పీస్ని మడత పెడతారు. అది అక్కకి అమ్మకి రాదంట. ఇంకా ప్రసు హెల్ప్ తీసుకుంటూ ఉన్నారనమాట. బట్ ట్రై చేసింది ప్రసు, తనకు కూడా ఈసారి ఎందుకో సెట్ అవ్వలేదు. ఇంకా లాస్ట్కి అమ్మ ఎలా అయితే పెడుతుందో మామూలుగా అలానే పెట్టేశారనమాట.
పూజ చేసుకోవచ్చు. బావగారు బావగారు అది మళ్ళీ కట్ చేయాలి. Come inside. పాట పడిపోతుంది, పక్కన పక్కకు జరు.
అప్పుడే చూసింటే దానికే కదా.
రెండింటికి చేయండి తింటారు.
ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకోవాలి, తర్వాత బయట వెహికల్స్కి పూజ చేయాలి అని చెప్పి ఇంకా లోపలికి అయితే వచ్చేసాము. ఇలా లోపలికి వచ్చి అందరం హ్యాపీగా ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు. అసలు ఎంత బాగా అన్ఎక్స్పెక్టెడ్గా ముందు రోజు వాళ్ళు రావడం ఏంటో, మేము కూడా వెళ్దామని డిసైడ్ అవ్వడం ఏంటో, వెంటనే అలా 5 సెకండ్స్లో డిసైడ్ అయిపోయి ఇంకా అత్తయ్య మామయ్య వాళ్ళని అడిగేసి వెళ్ళిపోయామన్నమాట. ఎంత హ్యాపీగా, నిజంగా అది రాసి పెట్టింటే జరుగుతుంది అంటారు కదా, అలాగా ఈ దసరా అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకోవాలి అందరం కలిసి మేము అనేసి అని రాసి పెట్టింది. అందుకే అసలు అనుకోకుండా సడన్గా వెళ్ళిపోయాము. కానీ ఆ రోజు ఈవినింగ్ మళ్ళీ మేము ఇంటికి రిటర్న్ అయిపోయాము. ఇంటికి వెళ్ళి మళ్ళీ మా ఇంట్లో కూడా పూజ చేసుకున్నాం, గుడికి వెళ్ళాం. అసలు కంప్లీట్గా హ్యాపీ డే అయిపోయింది. చాలా బాగా అనిపించింది, చాలా ప్లెజెంట్గా బాగా హ్యాపీగా అనిపించింది అనమాట. అమ్మ ఒకటే చేసుకుంటుంది అని చెప్పి మా అందరినీ తోడుగా రప్పించేశారనమాట అమ్మవారు అమ్మ వాళ్ళ ఇంటికి. ఇక మేమందరము కూడా వచ్చి హ్యాపీగా ఇలా పూజలో పార్టిసిపేట్ చేసి హ్యాపీగా పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్నాం.
పెట్టుకున్నాను.
నేడా రా, దండం పెట్టుకున్నాడు. నేడా పట్టలు.
బాను బా నేహ మళ్ళా పెట్టించుకో, భలే పెట్టున్నాను. మార్నింగే బావ వాళ్ళ కార్ని కడిగేయడం, ఇంకా మొత్తం బొట్లు పెట్టడం అంతా అక్క చూసుకున్నారనమాట. ఇంక ఇప్పుడు పూజ అయితే చేస్తున్నారు. లోపల పూజ చేసుకొని బయటకు వచ్చేసాం అందరము కూడా. ఇంకా వచ్చి ఇలా హ్యాపీగా బయట కూడా పూజ చేసుకుంటూ ఉన్నాం. అక్కని బావ అడుగుతున్నారు, ఏంది ముందర ఇన్ని బొట్లు పెట్టేసావంటే, అట్లనే పెడతారు నీకు తెలియదులే అనేసి అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ నేను వీడియోలో స్టార్టింగ్లో చెప్పినట్టు అక్క కట్టుకున్న బ్యూటిఫుల్ శారీ చూసారా? నేను ఇంతకుముందు వీడియో చేశాను కదా, ఆఫర్ పెట్టాను. ఇంకా ఖాదీ కాటన్ శారీస్ అనమాట ఇవి, విత్ స్టిచ్డ్ బ్లౌజెస్. చూడంగానే బాగా నచ్చేసిందంట ఆ కలరు, ఇంకా అందుకని వెంటనే తీసేసుకున్నారనమాట. ఎంత ఏమి అని కూడా అడుక్కున్నా తీసేసుకునింది, అంత బాగా నచ్చిందంట. ఇంకా అలా కట్టుకొని వెంటనే ఇంటికి రాగానే, అంతకు ముందు రోజే కదా ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చాము. ఇంకా వెంటనే వచ్చిన వెంటనే టైలర్కి ఇచ్చేసి నీట్గా స్టిచ్ చేయించేసుకున్నారనమాట. ఇక్కడ ఏంటో తెలుసా, వీడియో క్లిప్ ఒకటి కావాలని చెప్పి వాళ్ళని ఫేక్గా నవ్వండి మాట్లాడండి అని చెప్తూ ఉంటే ఇంకా అలా కామెడీ అయిపోయింది అనమాట. కొద్దిసేపు చాలా బాగా అనిపించింది. ఇంకా అలా కొన్ని క్లిప్స్ తీసుకొని ఫొటోస్ తీసుకొని లోపలికి వెళ్ళిపోయాం మళ్ళీ.
బాబా ఎత్తుకొచ్చి
మనం కొంచెంసేపట్లో తిట్టం తిని కాదు మొత్తం భయపోతాం.
కాదు కార్లో పోతారా మీరు? అమ్మో, మీరు ఆడ ఉన్నారు, నేను ఆడ ఉన్నా.
బాయ్ చెప్పు.
నేహ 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 నేహ. ఇప్పుడే పోవాలా కరెంట్? జరుకోండి అవతలకి వస్తా కొంచెం.
బస్సు అడ్డమా?
లేదు లేదు, ఉండు.
పెట్టుకో.
ఇంకే అయిపోయింది అక్క.
అయ్యో
ఇంకా తింటాలి.
నువ్వు బెడ్ నువ్వు వేసుకోండి. అదే మచ్చ మాదిరి అట్టే ఉండిపోయింది కదా అక్క బాబుకి.
ఉండు ఉండు.
ఆడ అది కనిపించలేదులే ఆడ. కడుపు నిండా భోజనం మంచి మంచిగా. ఓ ఓ పాడుతూ
పాడుతూ నేనే ముందర.
ఆ కారు మందేనా అని.
చందనా,
ఎక్కండి ఎక్కండి. ఇంకా
అదేమన్నా వైర్ కార్లో ఉంది అక్కడ.
ఏ, ఇది మనదే కదమ్మా.
అమ్మ ఏమో వీడియోలో ఉండనని చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా తనని తీస్తూ నేను వెళ్తుంటే నాకు ఆవులంటే భయంకరమైన భయం అసలు నిజంగానే. అవేమో మీదకి వచ్చేస్తున్నాయి, పక్కకు వచ్చేసాను ఫాస్ట్గా. మళ్ళీ ఆంటీ ఏమనవమ్మా, ఏం కాదు, ఎందుకు అలా భయపడుతున్నావు అని చెప్పుకుంటూ వెళ్తున్నారు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ టెంపుల్కి అయితే వచ్చేసాము. మేము వచ్చినప్పటికీ టైం 11:30 అవుతూ ఉండింది. అయినా కూడా అప్పటికి ఇంకా అమ్మవారి అలంకరణ కంప్లీట్ అవ్వలేదు. అభిషేకం అప్పుడే చేసి ఇంకా క్లోజ్ చేశారంట. అందుకోసమని అందరూ కూడా బయట వెయిట్ చేస్తున్నారు. ఇంకా మేము ప్రదక్షిణలు చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. అక్కడ నుంచి తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత ఈవినింగ్ వరకు నేను వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ అంతా మళ్ళీ చేసుకొని తినడము, సో అలా సరదాగా కొంచెం టైం స్పెండ్ చేసాం అందరము కూడా. ఇంకా ఈవినింగ్ మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బయలుదేరదాం అనేసి అని స్టార్ట్ అయిపోతున్నాం. ఇక్కడ అమ్మాయి ఏమో ఇంకా మా ముగ్గురికి పసుపు కుంకుమ ఇస్తూ ఉన్నారు ఇక్కడ.
చిల్లర తేవాలండు, చిల్లర పెట్టాలనుకున్నా 11 రూపాయలు 11 రూపాయలు
దేనికి? మమ్మీ కూడా పెట్టిస్తుంది అట్లా ఎందుకు? మమ్మీ కూడా అట్లే పెట్టిస్తుంది.
పెట్టాలనుకున్నా, అప్పుడు మర్చిపోయినా. ఇది షార్ట్, ఇది
సంజన గారు బ్రదర్ హార్ట్ టచ్ చేసినా సరే చాక్లెట్ ఏం టచ్ చేయలేదు.
ప్రియా అయితే బజార్ ఫుల్గా బ్రష్ చేసింది. So I'm going with Priya with wash.
ఇక్కడ ఏంటంటే నేహ పార్థుకి రాఖీ కట్టాలనుకునింది, ఇంకా అక్కడ నుంచి తీసుకొని వచ్చిందనమాట అదే పనిగా. ఇంక ఇక్కడ అదే ప్రాసెస్ చేస్తున్నాను అనమాట. వెళ్ళే ముందు ఇంకా బొట్టు పెట్టించి రాఖీ కట్టించి మంచిగా ఆ పాపకి ఇంకా రాకుండా ఉంటే ప్రసు హెల్ప్ చేస్తుంది అనమాట ఇక్కడ.
ఉండు కట్టని
టైట్గా కట్టేసి
ఇదేందో నాగేశాలు.
పార్థుకి
సో ఫైనలీ మళ్ళీ ఇంటికైతే వచ్చేసాము. మళ్ళీ ఇంకా వెంటనే ఫ్రెష్ అప్ అయ్యి గుడికి వెళ్ళడానికి రెడీ అవ్వాలి.
ఇటు చూడు, లాలీపాప్ తింటానువా? లాలీపాప్ తింటానా?
నాకు తిన్నాను.
మీకు కావాలా?
కావాలా?
ఇస్తాను,
ఇస్తాను.
తినండి.
తినాన్ని.
లాలీపాప్ తింటారా?
నాకు తిన్నానయ్యా.
Lollipop is for you.
ఇదిగో.
పై మొహం కడుక్కొస్తా. ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు. చాలు పోదా, పోయి ఫేస్ వాష్ చేసుకుంటాను నేను, ఓకేనా?
నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేలోపు మా ప్రసు ఏమో ఇక్కడ కేసరి చేస్తుందన్నమాట. అంటే ఇంకా ప్రసాదం చేయలేదు కదా, అందుకనేసనే ఏదో ఒకటి ప్రసాదం చేసి పెడదాము అనేసి అని ఇక్కడ చేస్తూ ఉండింది. ఇంకా ఆ తర్వాత ఇద్దరము కూడా పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని టెంపుల్కి వెళ్ళిపోయాం. టెంపుల్లో అంతా కూడా ఫుల్ రష్ ఉన్నారు. నేను ఎక్కడ ఇంకా ఎక్కువ వీడియోస్ అయితే షూట్ చేయలేదు. సో వ్లాగ్ అయితే ఇంకా మ్యాక్సిమం ఇంకా 2 minutes ఉంది అంతే. టెంపుల్లో అంతా ఎలా ఉంది ఏంటి అన్నవి రా క్లిప్స్ అలానే నేను పెట్టేస్తున్నాను. చెప్పాను కదా ఎక్కువ రష్ ఉంది అనేసి అని చెప్పి.
మీ వీధిలో నుంచి అంతా ఎంతమంది వస్తాండో, ఆ ఏరియా వాళ్ళందరూ పోతారేమో.
ఓపిక ఇంట్లో బండ్లకు పూజ చేయరు చందు, గుళ్ళోకే ఎత్తుకుపోయి చేయాలంట.
చేస్తారు ఎవరు చైతన్య?
ఈడ పెద్ద మనిషి.
ఉప్పు వెంకటరమణ గారు, ఆంజనేయ స్వామి గుడి చైర్మన్ ఉప్పు వెంకటరత్న గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
వారికి కమిటీ వారికి, నియోజన కమిటీ వారికి, దూరం నుండి ప్రసాదాలు వినియోగం కావాలని వారికి ప్రసాదాలు.
గుడిలో దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా బయటకు వచ్చేటప్పుడు ఇలా అమ్మవారి గాజులు, బొడ్దారాలు అయితే ఇస్తున్నారు. ఇంకా అవి తీసుకొని ఇంటికైతే వచ్చేసాం. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఇంకా ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share, comment and subscribe. And నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. And tata, bye bye.